కేజీబీవీ బాలికల స్కూల్ నందు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం దోర్నాల కేజీబీవీ బాలికల స్కూల్ నందు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం CHO Pathan Habib Khan, TB supervisor రమణలు మాట్లాడుతూ టీబీ ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, వస్తే ఎలా మందులు వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని వివరించారు. ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి అనేది కూడా తెలిపారు. వ్యాధి ఉన్నవారికి 1000 రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది అన్నారు. సహకారం అందించే ఆశా కార్యకర్తకు 1000 రూపాయల ప్రకారం 6 నెలలకు ఇస్తానన్నారు. ఉచిత కళ్ల పరీక్షలు, ఎక్స్రే, ఇతర పరీక్షలు దోర్నాల సిహెచ్సి నందు చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో KGBV school principal L Anusha, TB supervisor Ramana, సిహెచ్ఓలు పఠాన్ హబీబ్ ఖాన్, Soujanya, Rajakumari, K Nagalakshmi, ANM, ASHA కార్యకర్తలు, వైద్య సిబ్బంది, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు. నాణ్యతకు మన్నికకు పెట్టింది పేరు పీవీసీ పైప్స్. Hamsa3 యాజమాన్యానికి వినాయక చవితి శుభాకాంక్షలు. PVC pipes chairman and managing director Meela Sanjay Ramana.
నా దేశాన్ని, నా గ్రామాన్ని టీబీ రహిత ఏరియా గ్రామంగా, అది పాఠశాలగా మారుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని
సార్, మీ పాప దగ్గుతుందంట సార్, హాస్పిటల్ తీసుకెళ్దాము.
సరే, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్దాం.
సరే సార్, అక్కడ మేడం వాళ్ళు ఉన్నారు.
నమస్తే నమస్తే మేడం, మా పాప బాగా దగ్గుతుంది, నైట్ టైం దగ్గుతుంది. ఒక సుమారు వారం పైనుంచి కూడా దగ్గుతుంది మేడం. కొంచెం చూసి చెప్తాను.
ఈ అమ్మాయిని కొన్ని రోజుల నుంచి
ఎక్కడి నుంచి?
గమనిస్తున్నాను మేడం. బాగా నైట్ పూట జ్వరం వస్తుందంట, దగ్గుతుందంట, నీరసంగా కూడా తినటం లేదంట మేడం. అందు గురించి నేను మీకోసం మీ దగ్గరికి తీసుకొచ్చాను సార్, చూడండి మేడం.
కూర్చోమ్మా. ఏం పేరమ్మా నీ పేరు?
శ్రీలత మేడం.
శ్రీలత. ఎక్కడి నుంచి వచ్చావు?
మానేపల్లి మేడం.
మానేపల్లి నుంచి వచ్చావు. ఎప్పటి నుంచి వస్తుంది దగ్గు?
2 వారాల నుంచి వస్తుంది.
2 వారాల నుంచి. జ్వరం ఏమన్నా వస్తుందా?
వస్తుంది మేడం నైట్ టైం.
నైట్ టైం వస్తుంది.
దగ్గుతో పాటు తెమడ ఏమైనా వస్తుందా నీకు? అంటే కళ్ళలాగా ఏమైనా దగ్గుతో పాటు ఏమైనా ఫీవర్ ఏమైనా వస్తుందా నీకు?
వస్తుంది మేడం.
కళ్ళ లాంటిది వస్తుంది. నైట్ టైమ్స్ అలసట కానీ చెమటలు అట్లా ఏమైనా వస్తున్నాయా? వస్తున్నాయా? గడిచిన 3 నెలల్లో నీ బరువు ఏమన్నా తగ్గావా? తగ్గినట్టు అనిపిస్తుందా, లేదంటే అలాగే ఉన్నట్టు అనిపిస్తుందా?
తగ్గినట్టు అనిపిస్తుంది.
తగ్గినట్టు అనిపిస్తుంది. నీరసంగా ఏమైనా ఉంటుందా?
ఆకలి కూడా ఉంటలేదు మేడం.
ఆకలి కూడా ఉండట్లేదా?
ఏం తింటలేదు మేడం, ఆకలి కూడా ఉంటలేదు ఎక్కువ. మీరు చెప్పండి, మందులు రాసిస్తాం.
మందులు రాసిస్తాము. నువ్వు ఒక గల్ల పరీక్ష చేయించుకోవాలి.
గల్ల పరీక్ష.
ఉదయం వచ్చి గల్లని తీసుకొని నీకు ఒక డబ్బా ఇస్తాము, దాంట్లో బట్టి వస్తే టెస్ట్ చేస్తారు, దానికి టాబ్లెట్స్ ఇస్తాము. 6 నెలలు ఖచ్చితంగా వాడాలి. ఒకవేళ దాంట్లో పాజిటివ్ వస్తే నువ్వు దగ్గేటప్పుడు ఏదైనా కవర్ చేసుకోవాలి.
నాణ్యతకు మన్నికకు పెట్టింది పేరు పీవీసీ పైప్స్. Hamsa3 యాజమాన్యానికి వినాయక చవితి శుభాకాంక్షలు. PVC pipes chairman and managing director Meela Sanjay Ramana.